హలో అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు వీడియో వచ్చి చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ ఖచ్చితంగా చూడండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది ఈ వీడియోలో. అయితే చాలా వరకు అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే, అసలు ఈ metal detecting, treasure hunting అనేది మన ఇండియాలో చెయ్యొచ్చా లేదా? ఒకవేళ ఎవరైనా పోలీసులు పట్టుకుంటారా? ఇంకొకటి, ఈ నిధులు లాంటివి అనేవి మనకు దొరికినప్పుడు ఏం చేయాలి? సో ఇలాంటి వాటిపైన ఈ వీడియో వచ్చి నేను చేశానండి. అంటే దీనిపైన అసలు ఇట్లాంటివి దొరికినప్పుడు మనం ఏం చేయాలి, అలాంటి వాటి గురించి నేను ఈ వీడియోలో కొన్ని విషయాలు అనేవి నేను మీకు చెప్తానండి. అయితే ఈ metal detecting చట్టాలు వచ్చి వరల్డ్ వైడ్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. అయితే ఈ చట్టాలు వచ్చి కొన్ని కంట్రీస్లో పూర్తిగా లీగల్, అంటే ఎవరైనా చేసుకోవచ్చు. అదే కొన్ని కంట్రీస్లలో వచ్చి పూర్తిగా ఇల్లీగల్, అసలు metal detecting అనేది చేయరాదు. ఇంకా కొన్ని దేశాలలో వచ్చి metal detecting చేయాలంటే వాళ్ళ దగ్గర నుంచి లైసెన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ లైసెన్స్ అనేది తీసుకొని ఆ ఏరియాకి సంబంధించినటువంటి రూల్స్ని బట్టి మాత్రమే metal detecting అనేది చేయవలసి ఉంటుంది. అదే ఇంకొన్ని కంట్రీస్లలో ఎట్లా ఉందంటే అసలు మెటల్ డిటెక్టరే కనిపించొద్దు. metal detector కనిపిస్తేనే మనం బాంబులు, గన్నులతో సమానం. ఒకవేళ కనిపించినట్టయితే ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో వేస్తారండి. సో అదే మన దేశంలో వచ్చి ఎట్లా ఉందంటే, మన దేశంలో లీగల్, మనం metal detecting అనేది చేసుకోవచ్చు. కానీ ఎట్లా చేయాలంటే దానికి కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయండి. ఆ రూల్స్ ప్రకారం మాత్రమే metal detecting అనేది మన ఇండియాలో చెయ్యాలి. అయితే ఇది మన దేశంలో వచ్చి ఈ treasure hunting యొక్క చట్టం పేరు Indian treasure trove act 1878, అంటే 1878. ఈ చట్టం అనేది మన ఇండియాలో ఉందండి. ఈ చట్ట ప్రకారం మాత్రమే మనం metal detecting అంటే treasure hunting చేయవలసి ఉంటుందండి. అంటే దీంట్లో మొత్తం పూర్తిగా డీటెయిల్స్ అనేవి ఉంటాయన్నమాట. మనం ఎట్లా ఈ treasure hunting చేయాలి, ఒకవేళ ఈ నిధులు లాంటివి అనేవి దొరికితే మనం వాటిని ఏం చేయాలి, అసలు గవర్నమెంట్కి ఎట్లా ఇవ్వాలి, ఏంది అసలు దీనిపైన ఒకవేళ మనం గవర్నమెంట్కి ఇవ్వకపోతే దానిపైన శిక్షలు అనేవి ఎట్లా ఉంటాయి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఈ యాక్ట్లో ఉంటాయండి.
దీనికి సంబంధించినటువంటి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు దాన్ని ఓపెన్ చేస్తే మనకు ఏ లాంగ్వేజ్ కావాలనో ఆ లాంగ్వేజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. గూగుల్ ట్రాన్స్లేట్కు వెళ్ళి చూస్తే మనం ఏ లాంగ్వేజ్ అంటే ఆ లాంగ్వేజ్ వస్తుంది. దాన్ని బట్టి చదివి క్లియర్గా తెలుసుకోవచ్చు. మనం వాళ్ళు వీళ్ళు చెప్పి దాన్ని బట్టి చూడవలసిన అవసరం ఏమీ లేదు, మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ చట్ట ప్రకారం వచ్చి ఎట్లా ఉందంటే, మనము భూమి నుంచి 6 ఇంచుల కిందికి ఎలాంటి వాల్యుబుల్ నిధి దొరికినట్లయినా మనము ఇమీడియట్లీ మనం గవర్నమెంట్కు ఇన్ఫామ్ చేయవలసి ఉంటుందండి. అంటే ఆ ఏరియాకు సంబంధించినటువంటి కలెక్టర్ కానీ లేదా ఈ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదండి, వాళ్ళకు కానీ పిఎస్కి కానీ ఇన్ఫామ్ చేయవలసి ఉంటుంది. మరి ఈ దొరికినటువంటి నిధి ఏదైతే ఉందో ఇది మనకు ఇయ్యరా అనే ఒక డౌట్ అనేది మనకు ఉంటుందండి. అయితే ఇది ఎట్లా ఉందంటే ఈ యాక్ట్లో ఇప్పుడు ఈ దొరికినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో, అంటే ఇది ఒకవేళ మన ఓన్ ప్రాపర్టీ, మన ఓన్ ల్యాండ్ల జాగాల దొరికిందనుకోండి, ఇది ఎట్లా ఉందంటే 100 సంవత్సరాల లోపు అయి ఉండాలండి ఈ దొరికిన నిధి ఏదైతే ఉందో. అయితే ఈ 100 సంవత్సరాల లోపు ఉండి ఇది మన తాతలు కానీ పూర్వీకులు కానీ ఎవరైనా పెట్టి ఆ నిధి మనకి ఇప్పుడు దొరికిందనుకోండి, అది మనదని మనము అన్ని రకాలుగా ఈ సాక్ష్యాలతోటి ప్రూవ్ చేయగలిగితే అప్పుడు ఆ నిధి అనేది మనకు ఇవ్వవచ్చండి. మనకి అది తీయడానికి ఎవరైతే హెల్ప్ గిట్లా చేసినట్టయితే వాళ్ళకు మనకు ఈ గవర్నమెంట్ అంటే ఈ కలెక్టరు ద్వారా మనకు ఈ నిధిని ఇచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. ఒకవేళ అది 100 సంవత్సరాల కంటే ముందు అయి ఉండి, అంటే చాలా పురాతన కాలంలో అయినట్టు ఉంటే మాత్రము ఆ నిధిని మనకు ఇవ్వరు. అది పూర్తిగా గవర్నమెంటే స్వాధీనం చేసుకుంటుందండి. మరి ఇలాంటి నిధులు దొరికినప్పుడు మనం కన్ఫామ్గా గవర్నమెంట్కి అనేది ఇన్ఫామ్ చేయాలండి. లేదంటే వాటిని మనమే యూజ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారము జరిమానా ప్లస్ జైలు శిక్ష రెండు విధించే అవకాశాలు ఉంటాయండి. అయితే ఈ చట్టం వచ్చి చాలా పాతదైపోయిందండి. అంటే ఇది మన ఈ బ్రిటిష్ వారు ఉన్నారు కదండి, ఆ వాళ్ళు ప్రతిపాదించినటువంటి ఈ యాక్ట్ అండి ఇది. ఈ చట్టం ఏదైతే ఉందో, అయితే ఇది సుమారు దగ్గర దగ్గర ఇప్పుడు 150 సంవత్సరాలు కానీకి వస్తుంది. అంటే మనకు స్వతంత్రం రాకముందు ఈ బ్రిటిష్ వాళ్ళు ప్రతిపాదించినటువంటి రూల్స్ అన్నమాట ఇవి. అయితే ఇప్పుడు ప్రజెంట్ మన ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ పూర్తిగా ఈ చట్టంని మార్పు చేయాలనే చూసే ప్రతిపాదనలో ఉన్నారండి. సో అది కనుక వాళ్ళు ఇప్పుడున్న ఈ పరిస్థితులకు తగ్గట్టు కానీ మొత్తం మాడిఫై చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి చట్టం వచ్చి.
మరి ఈ చట్టాన్ని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మొత్తం అప్డేట్ చేసి ఈ మెటల్ డిటెక్టింగ్కి బాగా సహకరించి హెల్ప్ చేసినట్టయితే, వారిని కూడా ప్రోత్సహించినట్లయితే ఈ చాలా వరకు మన ఈ భూమిలో ఉన్నటువంటి నిధులన్నీ బయటికి తీయడం అనేది జరుగుతుందండి. అప్పుడు ఈ మెటల్ డిటెక్టింగ్ చేసే వారికి కొంత ఉపయోగం అనేది ఉంటుంది. ప్లస్ ఆ విలువైనటువంటి ఈ నిధుల వల్ల గవర్నమెంట్కు అంటే మన ప్రభుత్వానికి కూడా చాలా ఈ ఉపయోగం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఇవి ఎవరు తీయకపోవడం వల్ల ఇలాంటి విలువైనటువంటి నిధులు అనేవి ఆ భూమి లోపలనే మొత్తం కలిసిపోవడం అనేది జరుగుతుందండి. అయితే మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ చట్ట ప్రకారం మెటల్ డిటెక్టింగ్ అంటే ఈ treasure హంటింగ్ ఎక్కడ చేయాలనే డౌట్ కూడా ఒకటి ఉంటుంది కదండి. మరి ఈ మెటల్ detecting ఎక్కడ చేయొచ్చు అంటే మన ఓన్ ప్రాపర్టీస్ అంటే మన సొంత పొలాలు ఏవైనా ఉంటే అక్కడ చేసుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకొకటి మరి మన సొంత పొలాలు లేవనుకోండి, మన రిలేషన్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ భూములు వాళ్ళ పొలాలు ఏవైనా ఉంటే వాళ్ళ ఫుల్ పర్మిషన్ అంటే వాళ్ళ ఫుల్ అనుమతితోటి మాత్రమే చేయాలండి మెటల్ detecting. ఆ అనుమతి లేనిది వాళ్ళ ల్యాండ్లలో కానీ ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా అక్కడ కానీ, ఈ అనుమతి లేని గవర్నమెంట్ ప్రాపర్టీస్లో కానీ, ఈ కిల్లాలు కోటలు ఇవి ఉంటాయి కదా పెద్ద పెద్ద ఈ కోటలు పురాతనం ఉంటాయి కదా, అక్కడ మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ metal detecting చేయొద్దండి. ఓన్లీ పర్మిషన్ పైననే metal detecting అనేది చేయాలి. ఈ పురాతనమైనటువంటి కట్టడాలు ఉంటాయి కదా, కోటలు, క్లియర్గా వాటి దగ్గర ఆల్రెడీ బోర్డ్స్ కూడా పెట్టి ఉంటారు. ఇవి చాలా వరకు ఇప్పుడు ఆర్కియాలజికల్ ఆధీనంలోకి వచ్చేసినాయి. వాళ్ళు క్లియర్గా బోర్డు పెట్టి ఉంటుంది అక్కడ ఎలాంటివి ఈ తవ్వకాలు అలాంటివి జరపవద్దని, అది చట్టరీత్యా నేరం అని అక్కడ క్లియర్గా రాసి ఉంటుంది. దయచేసి అట్లాంటి ప్లేసెస్లో మాత్రం metal detecting చేయవద్దండి, అది నేరము. ఓకేనా? అయితే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం అండి, ఈ మధ్యన మనం ఎక్కడ చూసినా కానీ ఈ పురాతనమైనటువంటి దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆ గుడి లోపల పెద్ద పెద్ద గుంతలు పెట్టడము, ఆ విగ్రహాలు అనేటివి మొత్తం తీసేయడము ఇలాంటివనేవి చేస్తున్నారండి. ప్లీజ్ దయచేసి అలాంటివి ఎవరు చేయవద్దండి. ఎక్కడైనా కానీ మనం metal detecting అనేది చేసిన తర్వాత ఇమీడియట్లీ ఆ గుంతలు అనేది క్లియర్గా నీట్గా పెట్టుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. అట్లనే ఈ గుడులు ఇలాంటివన్నీ తవ్వుతూ పోతే ఈ టోటల్గా ఈ metal detecting అనేది మొత్తం బ్యాన్ చేసే అవకాశం కూడా ఉందండి. అందుకనే ఇలాంటివన్నీ ఎవరు చేయవద్దండి. ఇంకా మీకేమైనా ఈ treasure హంటింగ్ గురించి తెలిసినట్టయితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏదైనా నన్ను అడగాలనుకున్నా కానీ ప్లీజ్ కామెంట్ చేయండి. ఎప్పుడైనా నేను దానికి రిప్లై ఇస్తానండి మీకు. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please like, share, subscribe. Thank you.